karthika pournami రోజు పూజా విధానం. కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి? ఉపవాసం చేసేటప్పుడు ఏమైనా తినవచ్చా? 365 వత్తులు ఏ సమయంలో వెలిగించాలి? ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 15వ తేదీన వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 వత్తులు ఏ సమయంలో వెలిగిస్తే కోటి రేట్ల పుణ్య ఫలితం వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెల నవంబర్ 15వ తేదీన అత్యంత శక్తివంతమైన పవిత్రమైన కార్తీక పౌర్ణమి ఈసారి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి, ఏమైనా తినవచ్చా, తాగవచ్చా, గుడికి వెళ్ళి ప్రసాదం తినవచ్చా, ఈ విషయాల గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని ఒక చిన్న కమెంట్ చేయండి. మన పురాణాల్లో కార్తీక పౌర్ణమికి ఎన్నో అద్భుత శక్తులు ఉన్నట్లు, ఏవో తెలియని దివ్య శక్తులు మనకు అనుగ్రహాన్ని ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఆ రోజు కొన్ని దివ్య శక్తులు కూడా ఉంటాయని మన పురాణాలు చెప్తున్నాయి. అందువల్లే ఈ అద్భుతమైన పౌర్ణమి ఘడియలు శుక్రవారం నాడు కలిసి రావడం వలన ఈరోజు గొప్పతనం గురించి వర్ణించడం ఎవరితరం కాదు. మనం ఎలా ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా, అసలు ఈరోజు ఉపవాసం ఎలా చేస్తే ఆ మహాశివుడు అనుగ్రహం కలుగుతుంది, అలాగే అత్యంత పుణ్యదీపంగా చెప్పుకునే 365 వత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగిస్తే 365 రోజుల దీపాన్ని వెలిగించినంత ఫలితం 100% కలుగుతుంది అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కార్తీక పౌర్ణమి రోజు గొప్పతనం గురించి తెలుసుకుందాం. ఇలా తెలుసుకోవడం వలన అశ్వమేధ యాగం చేసినంత మహాపుణ్యం వస్తుంది. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి ఇది 2024 సంవత్సరంలో నవంబర్ 15వ తేదీన వచ్చింది. ఈ మాసంలో మీకు కుదిరినన్ని రోజులు మీరు పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే కార్తీక మాసం నవంబర్ 2వ తేదీన ప్రారంభమై డిసెంబర్ 1వ తేదీన కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ప్రతి మాసం లాగానే ఈ కార్తీక మాసంలో కూడా 4 కార్తీక సోమవారాలు ఉంటాయి. ఈ కార్తీక మాసంలో మనం శివుడిని పూజిస్తాం. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుడేనే కాదు, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడు రూపంలో పూజిస్తాము. శివకేశవులకు భేదం లేదని పురాణాలు చెప్తున్నాయి. అందుకని ఈ మాసంలో శివకేశవులు ఇద్దరినీ కూడా మనం ఆరాధించాలి. అయితే కార్తీక మాసంలో ఎలా పూజ చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అయితే కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం 4 గంటల నుండి 5 గంటల లోపు ఈ కార్తీక స్నానం అనేది చేయాలి.
మీకు వీలుంటే మీకు దగ్గరలో ఉన్న చెరువు లేదా నది, సముద్రం దగ్గరకు వెళ్ళి మీరు కార్తీక స్నానాలు చేస్తే చాలా శుభప్రదం. అలా అందుబాటులో లేకుంటే మీరు ఇంట్లోనే ఈ స్నానాలు అనేవి చేయవచ్చు. మీరు బకెట్ నీటిని తీసుకొని నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపు కానీ వేసుకొని గంగా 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 అని 3 సార్లు చేతితో తిప్పుతూ మీరు గంగా నది దేవిని తలుచుకుంటే గంగాదేవి ఆ నీటిలోని ప్రవేశిస్తుంది. తర్వాత మీరు ఆ నీటితో స్నానాలు అనేవి చేయవచ్చు. ఇలా కూడా కుదరని వాళ్ళు ఒక నైట్ అంతా బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఆ నీటితో స్నానం చేసినా సరిపోతుంది. ఈ మాసం అంతా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు కాబట్టి అటువంటి చంద్రుని కిరణాలు పడిన నీటితో స్నానం చేస్తే చాలా మంచిది. అయితే స్నానం చల్లటి నీటితో చేయాలా లేదా వేడి నీటితో చేయాలా అంటే చల్లని నీటితోనే ఈ కార్తీక మాసం అనేది ఆచరించాలి. అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగాలేదు అంటే మాత్రం గోరువెచ్చని నీటితో అయినా స్నానం చేయవచ్చు, తప్పేమీ కాదు. గోరువెచ్చని నీటితో స్నానం చేసి మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే ఈ మాసం అంతా కూడా రోజు తలస్నానం చేయాలా అంటే రోజు తలస్నానం చేయవలసిన అవసరం అయితే ఏమీ లేదు. మీకు కుదిరినప్పుడు మాత్రమే చేయండి. మగవారైతే మాత్రం రోజు తలస్నానం చేయాలి. అదే ఆడవారైతే రోజు తలస్నానాలు చేయకపోయినా పర్వాలేదు. ఒకరోజు మీరు తలస్నానం చేసి మరుసటి రోజు మామూలుగా వంటి స్నానం చేయవచ్చు. ఆ తర్వాత రోజు తలస్నానం చేసి మీరు పూజ అయితే చేసుకోవచ్చు. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూ వాడవచ్చా అని చాలామంది డౌట్ అనేది ఉంటుంది. షాంపూ వాడుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. తలస్నానం చేయలేని రోజున కొద్దిగా పసుపు తీసుకొని ముఖానికి రాసుకోండి. అలాగే కాళ్ళకు చేతులకి కూడా రాసుకోండి. ఇలా పసుపు రాసుకోవడం వల్ల మీరు తలస్నానం చేసినంత ఫలితం వస్తుంది. ఈ విధంగా అయితే ఇంటి దగ్గర మీరు కార్తీక స్నానం అనేది చేయవచ్చు. ఆ తర్వాత ఇంటి అంతటిని కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరు నిద్ర లేవరు అనుకుంటే మాత్రం కనీసం మీరు పూజ చేసుకునే చోట అలాగే ఇంటి హాల్లో మాత్రం తప్పకుండా మీరు శుభ్రం చేసుకోవాలి. తులసి కోట అలాగే పూజా మందిరం ముందు బియ్యం పిండితో ముగ్గు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు బాగా వాకిలి పెద్దగా ఉన్నవారు ఇంటి ముందు ఆవు పేడ కల్లాపి చల్లితే చాలా మంచిది. ఇంటి ముందు పచ్చగా ఉన్న రంగవల్లికను చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా మీ పూజ గదిలో 2 దీపాలను వెలిగించి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర 2 దీపాలను వెలిగించాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. దీపారాధనకు నువ్వుల నూనె, ఆవు నెయ్యిని కానీ లేదా కొబ్బరి నూనెని కానీ వాడితే చాలా శుభప్రదం.
అలాగే దీపారాధనకు 2 వత్తులు తప్పనిసరిగా ఉపయోగించాలి. ఇవన్నీ కూడా మనం తెల్లవారుజామునే చేయాలి. అంటే సూర్యుడు ఉదయించకముందే మనం కార్తీక స్నానాలు, పూజలు, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన, తులసి కోట దగ్గర దీపారాధన, ఇలా ఏమైనా సరే సూర్యుడు రాకముందే అంటే ఉదయం 5:30 లోపు చేస్తేనే మీకు మంచి ఫలితాలు వస్తాయి. తద్వారా మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే కార్తీక మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చేయాలి. అంటే ఉదయం, సాయంత్రం సంధ్యావేళలో ఈ దీపారాధన అయితే తప్పకుండా చేయాలి. ఇలా సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకొని ఆ గుమ్మానికి దండం పెట్టుకొని ఆ తర్వాత పూజ మందిరంలో పూజలు అయితే మీరు స్టార్ట్ చేసుకోవాలి. అలాగే పూజా మందిరం ముందు రోజు పెట్టిన పువ్వులు, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందులు ఇవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకొని ఆ తర్వాత పూజ గదిలో ముగ్గు వేసుకోవాలి. పూజా మందిరంలో మీకు ముగ్గు వేసుకునే వీలు ఉంటే తప్పకుండా ముగ్గు వేసుకొని తర్వాత శివలింగం కానీ లేదా స్వామివారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మీ పూజా మందిరం ఎన్ని వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అలా అవన్నీ పెట్టుకొని మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎవరు పూజ చేసుకోవచ్చు అనే సందేహం కొంతమందికి ఉంటుంది. ఈ మాసంలో ఎవరైనా పూజలు చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అనేది ఏమీ లేదు. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉపవాసం ఉండొచ్చు. ఈ నెల అంతా దీపారాధన చేసుకుంటాం, అలాగే పూజలు చేసుకుంటామని సంకల్పం చెప్పుకొని మీరు పూజలైతే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు మీరు అత్యధిక ఫలితాలు ఇస్తారు. ఒకవేళ నెల రోజులు మాకు కుదరదు అని అనుకుంటే మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో అడ్డంకులు వస్తాయి. కాబట్టి అలా వచ్చినప్పుడు ఆ 5 రోజులు వదిలేసి మిగిలిన రోజులు ఎన్ని రోజులకు కుదిరితే అన్ని రోజులు మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ప్రధానమైనది ఏమిటంటే ఎంత భక్తితో ఆ పరమశివుడిని పూజిస్తున్నామో అన్నది ముఖ్యం. అంతేగాని హంగులకు ఆర్భటాలకు పోయి భక్తి లేకుండా పూజలు చేస్తే మీరు చేసే పూజకు ఫలితం దక్కదు. మనసు లగ్నం చేసి ఆ శివయ్యను ప్రార్థిస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థించినా సరిపోతుంది. ఇక్కడ ముఖ్యం ఏమిటంటే పూజ చేసుకోవాలనే ఆలోచన మనసులో భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే మట్టి ప్రమిదలో ఒక దీపం వెలిగించినా చాలు, అదే కొండంత వెలుగునిస్తుంది. ఒకవేళ మీకు ఇంటి దగ్గర పూజ చేయడం కుదరలేదు అనుకునే వాళ్ళు మీకు ఏ దగ్గరలో ఉన్న శివాలయాన్ని వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఇంకా ఎక్కువ పుణ్యమైతే లభిస్తుంది. కాబట్టి మీ ఇంటి దగ్గర దీపారాధన చేయలేకపోతే గుడికి వెళ్ళినా సరే మీరు దీపారాధన అయితే చేసుకోవచ్చు. మేము ఈ నెల అంతా చేయలేము అనుకుంటే ఈ కార్తీక సోమవారాలు 4 ఉన్నాయి. ఈ 4 సోమవారాల్లో అయినా మీరు దీపం వెలిగించి మీ సంకల్పం చెప్పుకోండి. ఎంతటి పేదవారైనా ధనవంతుడు అయ్యేలా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు శివ సాన్నిహిత్యం లభిస్తుంది. ఇంకా చాలామందికి ఉండే సందేహం ఏమిటంటే ఈ మాసంలో 365 వత్తులు దీపాన్ని వెలిగించే క్రమంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా, ఉపవాసం లేకుండా 365 వత్తులు దీపాలు వెలిగించవచ్చా అనే సందేహం చాలామందికి కలుగుతుంది. మీరు 365 వత్తుల దీపాన్ని స్నానం చేసి ఇంట్లో లేదా గుడిలో వెలిగించవచ్చు. ఉపవాసం ఉండాలి అని నియమం లేదు, కానీ ఉపవాసం ఉంటే మీకు చాలా మంచిది. ఖచ్చితంగా ఉండాలని నియమం అయితే ఏమీ లేదు. ఉపవాసం లేకుండా కూడా 365 వత్తులను స్నానం చేసి వెలిగించవచ్చు. ఇంకా చాలామంది ఉపవాసం అంటే కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా చేస్తారు. కానీ ఈ karthika pournami రోజు అంత పచ్చి ఉపవాసాలు చేయమని ఎక్కడ కూడా చెప్పలేదు. అలాంటి ఉపవాసాలు మన ఆరోగ్యానికి మంచిది కాదని గ్రహించిన మన మహర్షులు మనకు ముందుగానే తెలియజేశారు. కేవలం ఒక ఏకాదశి రోజున మాత్రమే చేయాలని చెప్పారు. మిగిలిన రోజుల్లో ఇతర దానాలు చేయాలని సూచించారు. karthika pournami రోజు ఉపవాసం ఉండవచ్చు, కానీ మరి అంత కఠిన ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. karthika pournami రోజు చక్కగా బ్రహ్మముహూర్తంలో ఉదయాన్నే 4 గంటలకు నిద్రలేచి తలస్నానం చేసి కార్తీక దీపం వెలిగించాలి. తర్వాత తూర్పు వైపు నక్షత్రాలు చూసి నమస్కరించుకోవాలి. తర్వాత ఉపవాస స్వీకరించి పాలు, పండ్లు లాంటివి తినండి. మధ్య మధ్యలో పళ్ళ రసాలు తాగవచ్చు. మధ్యలో అల్పాహారం కూడా తినవచ్చు. ఇక నక్షత్ర దర్శనం తర్వాత దైవానికి పూజలు చేసి 365 వత్తుల దీపాలను వెలిగించాలి. అంతేగాని కఠిన ఉపవాసం చేయాలని నియమం ఏమీ లేదు. పండ్లు, ద్రవ పదార్థాలు తినవచ్చు. ఇంకా పళ్ళ రసాలు కూడా తాగవచ్చు. మీరు శుచిగా స్నానం చేసి నిర్భయంత్రంగా 365 వత్తులను దీపాలని వెలిగించవచ్చు. అసలు ఈ కార్తీక మాసంలో 365 వత్తుల దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అంటే karthika pournami రోజు వెలిగించాలి. 365 వత్తుల అలా ఎందుకు వెలిగిస్తారు అంటే, గత సంవత్సరం karthika pournami నుండి ఈ సంవత్సరం karthika pournami వరకు ఎప్పుడైనా దీపారాధన చేయకుండా మర్చిపోయి ఉంటే, అంటే స్త్రీలకు ప్రతి నెలలోనూ ఆటంకం వస్తుంది కదా, పురుషులు కూడా అంటే ఒక్కొక్కసారి ఆఫీస్ పనుల మీద, వ్యాపారం పనుల మీద బయటికి వెళ్తారు కదా, అలాగే ఒక్కొక్కసారి ఫ్యామిలీతో కలిసి ట్రిప్కి బయటికి పోతారు. అలాంటి సమయంలో ఇంట్లో దీపారాధన చేయకుండా మర్చిపోయి ఉంటారు కదా. ఆ దోషం తొలగిపోవడానికి karthika pournami రోజు శివాలయంలో కావచ్చు, విష్ణు దేవాలయంలో కావచ్చు, ఈ 365 వత్తుల దీపాన్ని వెలిగిస్తారన్నమాట. ఈ 365 వత్తుల దీపాన్ని కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ వెలిగించవలసిన అవసరం లేదు. చక్కగా భార్య భర్తలు వెలిగించుకుంటే సరిపోతుంది. ఇక 365 వత్తులు మనమే తయారు చేయాలా అంటే మీకు శక్తి ఉంటే చక్కగా తయారు చేసుకోండి, లేకపోతే బయట షాపుల్లో అమ్ముతుంటారు కదా, చక్కగా వాటిని తెచ్చుకొని దానినైనా వెలిగించుకోవచ్చు. కాబట్టి karthika pournami రోజున మేము చెప్పిన నియమాలను పాటిస్తూ 365 దీపాన్ని వెలిగిస్తే ఆ పరమశివుని అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వే జన సుఖినో భవంతు. Please to like.